Mister Lakshmaiah sir, please ఫ్యామిలీతో welcome sir, please, from Sangareddy. Please welcome, please welcome. ఒక్కసారి జోరుగా చప్పట్లు కొడదామా ప్లీజ్? ఎందుకంటే సిస్టంలో కార్ తీసుకున్న వ్యక్తికి ఎంత జోరుగా చప్పట్లు కొడితే అంత స్పీడ్గా మీరు కూడా లెవెల్ అచీవ్మెంట్ అవ్వడానికి అవకాశం ఉంది. Please welcome. చప్పట్ల వర్షం కొద్దిగా సప్పగా ఉన్నాయి, ప్లీజ్ కొద్దిగా జోరుగా చేయండి. Right sir, congratulation sir. ఇలాంటి సన్మానాలు మరెన్నో తీసుకోవాలి మీరు. ఈ యొక్క వెస్టీజ్ బిజినెస్ అచీవ్మెంట్ ఇంకా లెవెల్స్ అచీవ్మెంట్ తీసుకుంటూ please welcome to sir. Congratulation sir.
ఇంకొకరు ఉన్నారు.
So line form చేయండి. నెక్స్ట్, సో నెక్స్ట్ ఇంకొక ఫ్యామిలీ ఉంది ఇక్కడ కార్ అచీవ్మెంట్ తీసుకున్న వ్యక్తులు. ప్లీజ్ తొందరగా లైన్ ఫామ్ చేయండి.